అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అనేసి సామెతలు ఊరికే చెప్పలేదండి పెద్దవాళ్ళు. అన్నీ వాళ్ళు చూసింటారు, చేసుంటారు కాబట్టి సామెతలనేది చెప్పారు ఏమో. అన్నీ ఉన్న వాళ్ళకు అస్సలు ఏంది అనే ఫీలింగ్‌లో ఉంటారు. ఇప్పుడు చూడండి, ఏదైనా గానీ అందరూ ఉండి, అమ్మ, నాన్న ఉండి, ఆస్తిపాస్తులుండి, అయిన వారు అందరూ ఉన్న వాళ్ళకు ఈ వాళ్ళ విలువ వీళ్ళకసలు తెలియదండి. ఏమి మీరుంటే ఎంత, లేకుంటే ఎంత అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అదే ఏమీ లేని వాళ్ళని చూసుకున్నాము అంటే గనక అందరూ నాకు కావాలి, అన్నీ కావాలి అనే ఆశతో అనేది ఉంటారు. అదేనండి, ఒకటి ఏదైనా గానీ ఒకరి విలువ గానీ, ఒక వస్తువు విలువ గానీ తెలియాలి అంటే అది ఉన్నప్పుడైతే గనక దాని విలువ అనేది ఏమీ తెలియదు. అది లేనప్పుడు మాత్రమే తెలుస్తా ఉంటుంది. ఉన్నప్పుడు చూసుకోకుండా లేనప్పుడు లేదనేసి బాధపడితే ఏమీ రాదండి. ఇప్పట్లో అయితే అందరూ అలాగనే ఉన్నారు. ఒక తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, ఒక ఏ దాని విషయంలో అయినా కావచ్చు. నేనంటేనక ఈ విషయాలు ఎందుకంటున్నానంటే బయట చాలా మటుకు చూస్తా ఉన్నానండి నేనైతేనక. ఇంతకుముందు నేను ఇంట్లో నుంచి బయటికి పోయేదాన్ని కాదు. ఈ మధ్య కొంచెము మిషన్ పని మీద అనేసి క్లాత్‌లకు, దాన్లకు, దీన్లకు అనేది తిరగాల్సింది వస్తుంది. రకరకాల మనుషులతో మాట్లాడాల్సింది వస్తుంది. రకరకాల మనుషులంటే మన టైలరింగ్‌కే చూసుకోండి, రకరకాలుగా అనేది వస్తూ ఉంటారు. ఒకరైతేనక అక్క బావుంది అనేసి అంటారు. కొందరైతేనక ఎంత బాగా మనం మనసు పెట్టి కుట్టినా కూడా లేదు అనేసి అంటారు. మనము టైలరింగ్ చేస్తున్నాము అంటే గనక అన్నీ పర్ఫెక్ట్‌గా వచ్చిండాలనేది ఏమీ లేదండి. ఎందుకంటే గనక ఏదో ఒక దాంట్లో ఎవరిదో ఒక బ్లౌజ్ అనేది ఎన్నో ఒక కొంచెం తేడా అనేది గ్యారంటీగా వస్తుందండి. ఎప్పుడు పర్ఫెక్ట్‌గా వస్తుందనేసి అయితే నేను చెప్పను. ఆ వచ్చినప్పుడు ఏమవుతుందంటే పర్లేదులే కొంచెమే కదా అన్నట్టు అనుకోరు. ఇప్పుడు 10 జాకెట్లు మంచిగా కుట్టి ఒక్క జాకెట్ కొంచెం పోయిందంటే చాలు రచ్చ రచ్చ లేపుతారసలు. ఇంకా ఏదైనా గానీ అలాగనే ఉంటదండి. అంటే మనము ముందు కుట్టిన దాళ్ళకి మంచి అనేది ఏమీ ఉండదు. తర్వాత ఇలా అయిపోయిన దానికి అనేది అంటే మామూలుగా అయితే చెప్పొచ్చండి. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, అక్క ఇక్కడ కొంచెం లూజ్‌గా వస్తుంది, దాన్ని చూసుకొని వేయండి అంటే గనక, అవునమ్మా సర్లే చూసుకోలేదు చూసుకొని వేస్తా అనేసి అనగలుగుతాము. కానీ కొందరైతే ఇంకా ఇంకా మొత్తానికి బ్లౌజ్ చెడిపోయింది అనేసి అయితే ఇంకా మాట్లాడతారు. ఇంతవరకు నేను కుట్టిన బ్లౌజులలో కానీ డ్రెస్సులలో కానీ మొత్తానికైతే ఏవి చెడిపోలేదు. ఎప్పుడన్నా కానీ కొంచెం లూజ్‌గా అట్లా వచ్చిండొచ్చు. అవి వచ్చి సరి చేయించుకునే వాళ్ళు, అక్క లూజ్ ఉంది కొంచెం టైట్ చేయవా, అక్క టైట్ ఉంది కొంచెం కుట్టిప్పిస్తావా అనేసి. కొంతమంది కుట్టి ఇప్పదీసుకున్నోళ్ళు కూడా ఇప్పదీసుకుని కూడా లేరు. ఎందుకంటే వాళ్ళు ఏ కుట్టి ఇప్పదీసుకోవాలో తెలియక ఇప్పదీసుకోలేకుండా అక్క ఇప్పదీయండి అనేసి అలా కూడా అయితే ఇంకా ఉన్నారు. కొందరు ఏమున్నారంటే ఇంకా డబ్బులు తక్కువగా ఉండాలి, బ్లౌజు చాలా నీట్గా రావాలి. అలాంటి వాళ్ళైతే కనుక ఇంకా ఎంత రచ్చలేపుతారంటే, నాకు ఒకరైతే కామెంట్ అయితే పెట్టారండి. ఆ కామెంట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే కనుక, ఆమె టైలరేనంట. అంటే ఈ ఛానల్లో అయితే కనుక ఆ కామెంట్ అయితే రాలేదండి. నాకు మధుబాల ఛానల్ ఉంది అనేది చెప్పాను కదండి, టైలరింగ్కి సంబంధించిన. ఆ ఛానల్లో అయితే కనుక ఒక ఆమె కామెంట్ పెట్టింది. ఒక ఆమె డిజైన్ ఏదో చెప్పిందంట, ఆమె టైలరే అంట. డిజైన్ చెప్తే కనుక ఆమె కుట్టిందంట బాగా, అంటే బాగా నీట్గా కుట్టిందంట. ఆమె ఇంటికి వచ్చి చూసి ఆ బ్లౌజ్ బాగుంది అంటే వాళ్ళ ఇంట్లోనే వేసుకొని కూడా చూసిందంట. భలే ఫిట్ అయిందక్క, బాగుందక్క అనేసి అనిందంట. అనింటనక సర్లేండి అనేసి అమౌంట్ చెప్తేనక బామె ఏమనింది, తర్వాత ఇస్తానక్క, నా శాలరీ రాలేదులే, తర్వాత తెచ్చిస్తాను అనేసి బ్లౌజు తీసుకొని పోయిందంట. ఈమె దగ్గర నుంచి బ్లౌజ్ తీసుకొని పోయి వేసుకొని, అది వాళ్ళది వచ్చేసి ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళి అనుకుంటా అండి. వాళ్ళు ఏదో బతుకమ్మన ఏదో చేస్తారు కదండి, ఆ పండగ టైంలో అంట. మనకు ఆంధ్రప్రదేశ్ కాబట్టి పెద్దగా తెలియదు మనకైతే. అక్కడ ఆ టైంలో అనేసి ఆమె తర్వాత ఈమె బ్లౌజ్ తీసుకుపోయింది, వేసుకుందంట. ఈమె ఫోన్ చేసి ఇట్లా డబ్బులు అడుగుతూ ఉంటేనక, నువ్వు బ్లౌజ్ ఏం బాగుట్లేదు, వేసుకుంటే అందరు నీకు ఎవరు కుట్టారు, ఏం బాగలేదంటుంది అంటున్నారు అందరు కలిసి, నీ డబ్బులు ఇవ్వను, నేనేమి ఇవ్వను అనేసి అనిందంట. అనింటెనక మీరు నచ్చే కదా కుట్టించుకున్నారన్నా కూడా ఈమెమో ఇలాగనే అనేసిందంట, డబ్బులు ఇవ్వను ఇవ్వను. సర్లే డబ్బులు ఇంకా మందే తప్పు, డబ్బులు తీసుకోకుండా బ్లౌజ్ ఇవ్వడం అనేసి అమ్మాయి వదిలేసినా కూడా అమ్మాయి ఏం చేస్తుంది, అందరికీ ఈమె దగ్గర కుట్టించుకునే వాళ్ళందరికీ బ్లౌజ్ ఏం బాగుట్టట్లేదు, చెడగొట్టి పడేసింది అనేసి ఇంకా గ్రూప్లో పెట్టడము, ఇన్స్టాగ్రామ్లో పెట్టడము, వచ్చేసి వాట్సాప్లలో పెట్టేసడము అలా చేస్తూ ఉందంట. ఆ అమ్మాయి ఎంత బాధపడిందో ఏమో కానీ నాకైతే మొత్తం రాసి అనేది కామెంట్ అయితే పెట్టింది, అంతా పెట్టేసింది. నేను ఏందబ్బా ఇంత పెద్ద కామెంట్ వచ్చింది అనేసి అయితే కనుక చూస్తే కనుక అంత బాధపడతా అనేసి అమ్మాయి పెట్టేసింది. ఇంకా మనము రిప్లై ఏమిస్తామండి, ఇంకోసారి ఏదన్నా బ్లౌజ్ తీసుకుంటే బ్లౌజ్ ఇచ్చేటప్పుడు డబ్బులు తీసుకొని ఇవ్వండి అనేసి అయితే కనుక రిప్లై పెట్టేశాను. ఎందుకంటే మనకు ఏం చెప్పలేం మనము. మనం ఏం అన్నికైనా కూడా ఆడ లేదు. ఊరికే ఈ అమ్మాయి బిజినెస్ పోగొట్టడం తప్పితే వాళ్ళు ఏం చేయలేరు. అంటే కొంతమంది ఉంటారు అసలు ఓర్వలేనోళ్ళు, ఇలా డబ్బులు ఎగ్గొట్టాలనేసి. సరే ఎగ్గొట్టాలనుకున్నావు, ఎగ్గొట్టేసావు, అది వదిలేసేయాలి. కానీ వేరే వాళ్ళను ఈ అమ్మాయి బిజినెస్ని కూడా పోగొడితే ఏమొస్తుంది చెప్పండి? అలానే ఉంటారండి అందరూ. అందుకే నేను చెప్తున్నాను, ఏదైనా కానీ ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది.